పాడవోయి భారతీయుడా, ఆడి పాడవోయి విజయ గీతికా.
పాడవోయి భారతీయుడా, ఆడి పాడవోయి విజయ గీతికా, పాడవోయి భారతీయుడా.
నేడే స్వాతంత్ర దినం, వీరుల త్యాగ ఫలం. నేడే స్వాతంత్ర దినం, వీరుల త్యాగ ఫలం. నేడే నవోదయం, నీదే ఆనందం.
పాడవోయి భారతీయుడా, ఆడి పాడవోయి విజయ గీతికా, పాడవోయి భారతీయుడా.
స్వాతంత్ర్యం వచ్చెనని సభలే చేసి సంబరపడగానే సరిపోదోయి. స్వాతంత్ర్యం వచ్చెనని సభలే చేసి సంబరపడగానే సరిపోదోయి. సాధించిన దానికి సంతృప్తిని పొంది అదే విజయమనుకుంటే పొరపాటోయి. ఆగకోయి భారతీయుడా, కదలి సాగబోయి ప్రగతిదారులా. ఆగకోయి భారతీయుడా, కదలి సాగబోయి ప్రగతిదారులా. ఆగకోయి భారతీయుడా.
కళ్యాణ వైభోగం సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో పరిణయం పరవశం, కంచిపట్టు చీరల సౌందర్యం. మీ ఇంట వివాహ వేడుకలకు ఘనమైన పట్టు వస్త్ర శ్రేణి, ఒకటిని మించి మరొకటి. సరికొత్త కలెక్షన్స్ తో వెడ్డింగ్ సెలబ్రేషన్ సేల్.
వేలాది వెరైటీలలో కంచిపట్టు చీరలు మగ్గం ధరలకే అమ్మకం. Fancy, high fancy, designer, Paithani, Banaras, ikat, synthetic చీరలు, పెట్టుబడి చీరలు ఫ్యాక్టరీ ధరలకే అమ్మకం. అన్ని కంపెనీల సూటింగ్స్, షర్టింగ్స్ మిల్లు ధరలకే. వరుడి wedding suits, wedding sherwanis, kurtas, shirts, jeans, trousers సరికొత్త మోడల్స్ పై ఊహించని తగ్గింపు. అందం అతివల ఫ్యాషన్స్ సరికొత్త వెరైటీలలో lehengas, ghagras, kurtas, palazzos, western wear varieties, children's readymades అతి తక్కువ ధరలకే లభించును. విచ్చేయండి సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, నెల్లూరు.
ఆనం వెంకటరెడ్డి గారి కాంస్య విగ్రహ పునః ఆవిష్కరణ కార్యక్రమాన్ని చేయాల్సిందిగా మన పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఆనం వెంకటరెడ్డి గారికి ఒక ఆత్మీయ బంధం ఉంది. ప్రభాకర్ తండ్రి గారు శివకోటారెడ్డి గారు ఆనం వెంకటరెడ్డి గారు మంచి మిత్రులు. అనేక సందర్భాల్లో వెంకటరెడ్డి గారితోటి వారి తండ్రి గారితో కలిసి ఆనం వెంకటరెడ్డి గారిని కలిసిన సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి మరి వారి చేతుల మీదుగా ఈ కాంస్య విగ్రహాన్ని పునః ఆవిష్కరణ చేయాల్సిందిగా ఈ సందర్భంగా నేను ప్రభాకర్ రెడ్డి గారిని కోరుతూ ఉన్నాను.
వేదికను అలంకరించిన పెద్దలకి, ఇక్కడ విచ్చేసిన ఆనం అభిమానులందరికీ నా నమస్కారాలు. ఈరోజు నాకు మా తాతగారి రాజకీయ ప్రస్తావన గురించి అవకాశం ఇచ్చిన మా తండ్రి గారికి చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జనం కోసమే జీవించిన ప్రజానాయకుడు, అందరికీ ఆప్తుడు స్వర్గీయ శ్రీ ఆనం వెంకటరెడ్డి గారి రాజకీయ ప్రస్తావన. ఒక గ్రామీణ సామాన్య రైతు కుటుంబంలో సెప్టెంబర్ ఇరవై తొమ్మిది పంతొమ్మిది వందల పదిన జన్మించి ఆనం శ్రీ ఆనం వెంకటరెడ్డి గారి పార్టీలకు అతీతంగా ఏ పదవీకాంక్ష లేకుండా కేవలం రైతులకు, కార్మికులు, సామాన్య ప్రజలకు హక్కుల కోసం నిరంతరం పోరాటం సాగించిన ప్రజానాయకుడు స్వర్గీయ ఆనం వెంకటరెడ్డి గారు. పంతొమ్మిది వందల అరవైలోనే నెల్లూరు జిల్లాలో విద్యా వ్యాప్తికి ఆయన వేసిన అడుగులు చరిత్రలో చిరస్థాయిగా నిలుస్తాయి. విఆర్ కాలేజీ అభివృద్ధి కీలక పాత్ర వహించిన వేలాది మంది పేద మధ్యతరగతి విద్యార్థులకు నూతన దిశగా అడుగులు వేశారు. విఆర్సి పాలకవర్గం అధ్యక్షుడిగా కళాశాల ఉన్నత స్థాయికి చేరుకోవడానికి కృషి చేశారు. ఆనాటి శ్రీ పివి నరసింహారావు గారి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన క్యాబినెట్లో పంతొమ్మిది వందల డెబ్బై మూడులో హోమ్ మినిస్టర్గా పనిచేశారు. డెబ్బై నాలుగు నుండి డెబ్బై ఎనిమిది వరకు నీటిపారుదల నీటిపా నీటిపారుదల శాఖ మంత్రిగా సేవలందించారు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో కొత్తగా శ్రీ నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించారు. నెల్లూరులో ఆనం వారికి శక్తివంతమైన గ్రూపు గ్రూపుగా గుర్తించి ఆనం ఆనం వెంకటరెడ్డి గారికి ఆత్మకూరు, అలాగే ఆనం రామనారాయణ రెడ్డి గారికి నెల్లూరు అభ్యర్థులుగా పోటీ చేసి గెలుపొందారు. మున్సిపల్ చైర్మన్గా నెల్లూరు పట్టణానికి రాష్ట్రంలో ఆదర్శంగా తీర్చిదిద్దడంలో శ్రీ ఆనం వెంకటరెడ్డి గారి కృషి ఎంతో ఉంది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నాటి ముఖ్యమంత్రి స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారి సమక్షంలో తెలుగుగంగా ప్రాజెక్ట్ శంకుస్థాపన చే చేశారు. రాజకీయ, సామాజిక రంగాల్లో సేవలందించిన ఆయన చివరి దశలో ఆధ్యాత్మిక జీవితం వైపు మళ్ళారు. శ్రీ వేణుగోపాల స్వామి ఆలయ నిర్మాణం, విఆర్ కాలేజీ బాధ్యతలు ఇవన్నీ ఆయనకు విలువైన సేవ రూపాలు. కంచి సరస్వతి స్వామి, జయేంద్ర సరస్వతి స్వామి వారితో కలిసి హిందూ ధర్మ పరిరక్షణ ఆయన ఆధ్యాత్మిక నిదర్శనం. సమైక్యాంధ్ర, జయాంధ్ర ఉద్యమాల్లో కీలకంగా వ్యవహరించిన నేత శ్రీ ఆనం వెంకటరెడ్డి గారు. అలాగే శ్రీ మొ మొరార్జీ దేశాయ్ గారు, డాక్టర్ శ్రీ నీలం సంజీవ్ రెడ్డి గారు, శ్రీ బాబు జగజీవన్ రామ్ గారు, చరణ్ సింగ్ లాంటి నేతలతో పిలుపులతో ఆనాడు జనతా పార్టీలో చేరారు. భారతదేశంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ గారిని ఉక్కు మనిషిగా కీర్తిస్తారు. మన నెల్లూరులో ఆనం వెంకటరెడ్డి గారిని సింహపురి ఉక్కు మనిషిగా పిలుస్తారని ఆనాటి పెద్దల మాట. ఈ అవకాశం నాకు కల్పించినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఎంకుబాబు నాకు రెండు రెండు సంఘటనలు ఉన్నాయి. స్వర్గీయ ఎన్టీ రామారావు గారి దగ్గరికి ఉదయాన్నే చంద్రబాబు నాయుడు గారు నేను ఇద్దరం కలిసి కాంగ్రెస్ పార్టీ నుంచి తెలుగుదేశం చేరాం. అప్పుడు చెప్పాడు ఈనాడు ముఖ్యమంత్రి, ఒకసారి ఎన్టీ రామారావుని కలిస్తే బాగుంటుంది గంగాధర్ అని. ఎవరిని తీసుకోమంటావంటే వీలైతే ఆనం వెంకటరెడ్డి గారిని తీసుకోమన్నాడు. ఎప్పుడు కూడా బాబుని పిలిచేవాళ్ళం. నన్ను చాలామంది ఎగతాళి చేసేవాళ్ళు, మీ ఫాదర్ని బాబుని పిలవలేదు నన్ను అని. సాయంత్రం ఉదయాన్నే వెళ్ళా, ఉదయాన్నే వెళ్తాం బాబు ఎన్టీ రామారావు గారి దగ్గరికి అని. అరే ఎట్ట చేస్తాం? అప్పుడు శివశంకర్ రెడ్డి గారు, ఏసీ సుబ్బారెడ్డి గారి సన్ ఆఫ్ సర్వీస్ కమిషన్ chairman, ఓ driver రావడం లేట్ అవుద్దామని. బాబు నేను ఫియట్ కారు తీసుకో, పర్వాలేదు తీసుకురారా, శివుడు శివుడా పోతామని. నేరుగా పోయి వెళ్ళాం అబిడ్స్కు. అందరి కార్లు బయట ఉన్నాయి. మా అదృష్టం ఏంటంటే నాతో పాటు చదువుకున్న ఆయన సిఎస్ఓ కింద ఉన్న నరసయ్య గారు, ఆయనకు ముందే ఫోన్ చేసి చెప్పా ఇద్దరం వస్తామని. ఈయన గేటు కాడు ఉండి కాలేదు సార్, కాలు కారు దిగాలని. ఏయ్ నేను దిగను లోపలి ఇవ్వని బాయ్ అంటామన్నాడు. బాబు వద్దు బాబు, ఎందుకు నీకు ఎందుకని ఇందులోకి తీశారు. లోపలికి ఎన్టీ రామారావు దిగొచ్చారు. సోమేశ్వర గురించి, తెలుగు గంగ గురించి, మెడ్రాసుకు నీళ్లు సంగతికి మాట్లాడుతూ ఉంటే అవన్నీ కాదు కానీ నేను శివయ్యని తెచ్చా కుల్లూరు నుంచి, చదువుకున్నాడు, లాయరు, నీకు బాగా పనికొస్తాడు అన్నాడు. ఆయన రేపు ఉదయాన్నే రమ్మన్నాడు. అటువంటి సంఘటన నేను మర్చిపోలేను. అదే కాకుండా ఒక చిన్న ఫ్యాక్టరీ పెట్టాము అక్కడ. ఆ కరెంటు కట్టలేదంటే నాదెళ్ల భాస్కర్రావు గారు అప్పుడు పవర్ మినిస్టర్గా ఉన్నాడు. బాబు ఈ విధంగా పవర్ కట్ చేశారంటే పర్లేదు రా నేను తీసుకుపోతానన్నాడు. ఆయన దగ్గరికి పోతే ఆయన అడిగాడు ఎందుకు కట్ చేశారని. ఏమి లేదు బిల్స్ కట్టలేదు. కడతారులేవయ్యా భాస్కర్రావు, అన్ని కడితే నీ దగ్గరకు వచ్చేది ఏముంది చెప్పు తాతారావు ఫోన్ చేసి అన్నాడు. రెండు నిమిషాలు ఆలోచిస్తూ ఉంటే ఇది కరదద్దు, తొందరగా చెయ్యి, నాకు వేరే పని ఉందన్నాడు. అటువంటి పెద్ద మనిషి ఎంకుబాబుని తలుచుకుంటేనే ఒక్కోసారి మధుర స్మృతులు గుర్తొస్తాయి. ఇంకొకటి ఉన్నది, ఇక్కడ మొదటి విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి చికిత్స రాజశేఖర రెడ్డి గారు వచ్చారు. అప్పుడు ఇదే చెప్పాడు, శివయ్యని మాట్లాడిస్తామంటే రాజశేఖర రెడ్డి గారు ఈ ఎవరు ఈ శివయ్య అని, మా బాబుకి ఇష్టమండి శివయ్య అని. అప్పుడు మాట్లాడుతూ ఉంటే నేను ఒక చిన్న సంఘటన జరిగింది. కీర్తి పత్తి రవీంద్రబాబు గారిని ఒక క్యాబ్ తెమ్మన్నా, ఆయన పెడతాం టోపీ పెడతామని. ఆయన అది గమనించి చూసి అవతల సూర్యుడితో చెప్పాడు, అది తీసుకురా గంగూబాయి ఏదో తెస్తా ఉన్నాడు. అది తీసి నా దగ్గర పెట్టాడు. ఆ ఫోటో నాకు రామనారాయణ రెడ్డి పెడితే నిజంగా అనిపించింది, ఇటువంటి కార్యక్రమంలో మళ్ళీ ఎంకుబాబుని స్మరించుకునే అదృష్టం. ఎంకుబాబు గారు మామూలు మనిషి కాదు. ఏసీ సుబ్బారెడ్డి గారు ఉంటే అక్కడ ఉన్న ముక్కు మనిషి, ఆ రోజు స్టీల్ ప్లాంట్ ఉక్కు మనిషి కాదు. ఏసీ ఆనం వెంకుబాబు గారు ఈ ప్రాంతానికే కాదు, రైతులకే కాదు, సామాన్యులకు కూడా ప్రేమగా పిలిచే వ్యక్తి, పేరు పేరున పిలిచే వ్యక్తి.
చూస్తే ఆరు అడుగులు, ఒక్కోసారి భయపడతాం లోపలికి పోతే. ఆయన అంత ఆప్యాయతగా పిలిస్తే ఇటువంటి అవకాశం కలిగించిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.
నెల్లూరు జిల్లా రాజకీయ ముఖ చిత్రంలో స్వర్గీయ ఏసీ సుబ్బారెడ్డి గారిది ఒక ప్రధానమైనటువంటి పాత్ర. భారతదేశ స్వాతంత్రోద్యమంలో స్వాతంత్రోద్యమ నాయకుడిగా ఆనాడు మహాత్మా గాంధీ గారితోటి, పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారితోటి స్వతంత్ర పోరాటంలో పాల్గొని ఈ దేశ స్వాతంత్రానికి అవసరమైనటువంటి అనేక ఉద్యమాల్లో పాల్గొన్నటువంటి నెల్లూరు జిల్లాలోని చరిత్రకారుల్లో ఏసీ సుబ్బారెడ్డి గారు ఒకరు. ఆ తర్వాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో తను రాజకీయంగా ఎదిగి నెల్లూరు జిల్లాలో ఒక పటిష్టవంతమైనటువంటి మధ్యతరగతి రాజకీయ కుటుంబంగా ఎదిగినటువంటి వ్యక్తి ఏసీ సుబ్బారెడ్డి గారు. ఒక చిన్న రైతు కుటుంబం నుంచి వచ్చిన ఏసీ సుబ్బారెడ్డి గారు తన రాజకీయ జీవితాన్ని నడగడం అంటే ఆయన నడక ఒక్క అడుగు తప్పటడుగు పడి ఉన్నా ఈరోజు నెల్లూరు జిల్లా రాజకీయాల్లో ఆనం కుటుంబం లేదు. కానీ మధ్యతరగతి కుటుంబాల మధ్య, పేద వర్గాల మధ్య, మధ్యతరగతి రైతాంగం మధ్య నా రాజకీయ జీవితం కొనసాగాలని, వాళ్ళ భవిష్యత్తే తన రాజకీయ భవిష్యత్తు అని చెప్పి ఆలోచన చేసి సాగినటువంటి రాజకీయ ప్రస్థానం ఏసీ సుబ్బారెడ్డి గారి. ఆయనకు కారు కూడా తెలియదు. వాళ్ళ అన్న కారు ఇస్తే కారు ఎక్కి వెళ్ళేవాడు, వాళ్ళ అన్న కారు లేకపోతే నడిచే వెళ్ళేవాడు. అప్పుడు కుటుంబానికంతా ఒకటే కారు. ఆ కారు ఏసీ సుబ్బారెడ్డి గారి దగ్గర ఆయన మున్సిపల్ చైర్మన్గా, ఎమ్మెల్యేగా, మంత్రిగా అనేక హోదాల్లో ఉన్న ఈయన దగ్గర నడకే మార్గం. ఈయన నెల్లూరు మున్సిపాలిటీలో సమస్యల్ని అన్ని వార్డుల వాళ్ళు ఆయన దగ్గరికి వస్తే రాత్రి రెండైనా మూడైనా ఆ సమస్యలకు ఒక పరిష్కారం కనుగొని, పరిష్కారానికి సమాధానం కాదు, పరిష్కారానికి ఆనం వెంకటరెడ్డి దగ్గర ఉన్నటువంటి జవాబు వాయిదా. ఎందుకు మీరు ఇన్ని దఫాలు వాయిదాలు వేస్తున్నారని నాకు తెలిసిన తర్వాత ఆయన అడిగితే ఆయన ఒక మాట చెప్పాడు.
సమస్యలకు పరిష్కారం వెంటనే చెప్తే దానికి విలువ ఉండదు. వాయిదాలు వేస్తూ ఉంటే వేస్తూ వేస్తూ పోతే ఇద్దరి మధ్య తగాదా తగ్గిపోద్ది. తగ్గిపోయిన తర్వాత నువ్వు ఏ పరిష్కారం చెప్పినా ఇద్దరు వింటారనేవాడు. అది ఆనాటి సాంప్రదాయం. ఇవాళ మనం వచ్చిన సాయంత్రం మధ్యలో ఒక గంటకి చెప్పకపోతే నువ్వు పెద్ద పుడింగ్ వచ్చావా, మాకు తెలుసు, మేము ఇంకో దగ్గరికి పోతామని ఇంకొక ఆయన దగ్గరికి వెళ్ళిపోతారు. నాటి తరం రాజకీయాలు, నేటి తరం రాజకీయాలు సమాజంలో వస్తున్నటువంటి మార్పులకు అనుగుణంగా గమనంలోకి తీసుకుని మేమందరం ఒక్కొక్క అడుగు వేస్తూ రాజకీయాల్లో కొనసాగుతున్నాం. అభిప్రాయాలు వేరు కావచ్చు, లక్ష్యాలు వేరు కావచ్చు, కానీ అందరి లక్ష్యం ప్రజాసేవే. సేవా తత్పరతే ఆనం కుటుంబంలో మేమందరం నేర్చుకున్నది, ఓనమాలు దిద్దింది. అక్కడి నుంచే మా రాజకీయ ప్రస్థానాలు ప్రారంభమయ్యాయి. ఇవాళ అందరము ఒకటొకటిగా చేసుకుంటూ వస్తూ ఉన్నాం. కాబట్టి ఇవాళ వాళ్ళకి కొంత కాలాతీతమైంది కాబట్టి ఇంకా ఎక్కువ విషయాలు కాకుండా నేడు ఆనం వెంకటరెడ్డి గారి యొక్క విగ్రహ పునఃప్రతిష్ఠ కార్యక్రమం, పునః పునః ఆవిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రావాల్సినటువంటి పెద్దలు నారాయణ గారు, ప్రభాకర్ రెడ్డి గారు, తోటి నా శాసనసభ్యులు, అన్ని రాజకీయ పార్టీ నాయకులు అందరు కూడా వచ్చారు. అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఈరోజు చెప్పాలంటే ఈ గొప్ప వ్యక్తి గురించి విఆర్ కాలేజ్ అనేది నైన్టీన్ సిక్స్టీలో ఆ విఆర్ కాలేజ్ స్థాపించడం, అటువంటి కాలేజీని పెద్ద ఆయన పుణ్యాన, స్వర్గీయ వెంకబాబు పుణ్యాన ఆ కాలేజీలో డెవలప్ చేయడం. ఆ రోజు విద్యా సంస్థలు ఎక్కడున్నాయి, ఎక్కడ లేవు. ఈరోజు అంటే పెద్ద పెద్దవి వచ్చేసినాయి ఇన్స్టిట్యూషన్స్, నారాయణ గారిది కానీ ఇంకోరిది చాలా పెద్దవి వచ్చినాయి. ఆ రోజు నేను అనుకుంటా నారాయణ గారు కూడా అక్కడనే చదివినారు, విఆర్ కాలేజీ విఆర్. ఆ రోజు చెప్పాలంటే అటు ఆ రోజుల్లో విఆర్ హై స్కూలు, విఆర్ కా కాలేజీ ఈ రెండు కూడా ఆనం ఫ్యామిలీ వెంకటరెడ్డి బాబు దాన్ని ఆ రోజుల్లో స్థాపించి మొదలుపెట్టించింది. వెంకటగిరి రాజా గారు వాళ్ళ స్థలం స్థలం ఇవ్వడం, ఆ కాలేజీ ఆ రోజు రావడం. ఈరోజు నెల్లూరులో నెల్లూరుకి సంబంధించి ఎంతోమంది పెద్దలు, అరబిందో ఫార్మా అటువంటి వాళ్ళందరూ కూడా ఇక్కడ చదివిపోయిన వాళ్ళే. వీళ్ళంతా కూడా ఎక్కడనో ఏదో పెద్ద స్టేజ్లో చాలామంది ఉన్నారు విఆర్ కాలేజీ నుంచి పోయిన వాళ్ళు బయట. మన నెల్లూరు జిల్లా వాళ్ళే కాదు, పక్క జిల్లాల నుంచి కూడా వచ్చి విఆర్ కాలేజీలో చదువుకునేవాడు. అటువంటి కాలేజీని ఆ రోజు వెంకబాబు దాన్ని డెవలప్ చేయడం, ఆ కమిటీగా చైర్మన్గా ఉండడం, ఆ తర్వాత అక్కడి నుంచి చాలామంది పెద్దలు చదువుకొని బయట చాలా పెద్ద స్టేజ్కి వెళ్ళిపోయారు. పెద్ద ఆయన విగ్రహం ఈరోజు నా చేతుల మీదుగా నేను ఆవిష్కరణ చేయడం నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ సింహపురి సేవా సమితి ఎవరు దీన్ని ఆర్గనైజ్ చేశారు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. ఈరోజు ఇంకోటి కూడా చెప్పాలా, ఈ ఫ్యామిలీ ఆనం ఫ్యామిలీ చాలా వరకు మాకు చాలా సంబంధాలు ఉన్నాయి. నా ముందే కూర్చున్నాడు సురేంద్రన్న, వీళ్ళంతా ఏసీ సుబ్బారెడ్డి గారి కొడుకు సురేంద్రన్న. చిన్నప్పుడు మీకు తెలుసో తెలీదో, మీకు గుర్తుందో లేదో, పెద్ద ఆయన ఏసీ సుబ్బారెడ్డి గారికి బాగలేనప్పుడు అడయార్ క్యాన్సర్ ఇన్స్టిట్యూషన్లో ఉంటే మా నాయనతోటే మీ ఫాదర్ని వచ్చి చూసా ఆ రోజుల్లో చిన్నప్పుడు. మీకు గుర్తుందో లేదో, ఇవన్నీ గుర్తున్నాయనా? అంత ముఖ్యంగా ఉండేది మేము. ఇవన్నీ ఈరోజు విగ్రహం చూస్తే పాత రోజులన్నీ గుర్తుకొస్తుండాయి. సో ఈరోజు చాలా సంతోషం ఇటువంటి కార్యక్రమంలో నన్ను పిలవడం, నేను ఈరోజు ఈ విగ్రహ ఆవిష్కరణ చేయడం చాలా సంతోషం. ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు.
ఆనం వెంకటరెడ్డి గారి గురించి నేను ఎంత చెప్పినా అది తక్కువగానే ఉంటుంది. ఎందుకంటే ఆయన రైతుల సమస్యలు, కార్మికుల సమస్యలు, సామాన్య ప్రజల సమస్యల కోసం మొదటి నుంచి పోరాడి వారికి ఎంతో సేవ చేశారు. రామనారాయణ గారి యొక్క నాయనమ్మ పేరుతో ఓరిగంటి రుక్మిణమ్మ స్కూల్, ఆ స్కూల్లోనే నేను చదివా. అమ్మమ్మంట ఒకటవ తరగతి నుంచి ఐదవ తరగతి దాకా హరినాథపురంలో ఓరిగంటి రుక్మిణమ్మ స్కూల్లోనే చదివాను. ఆ తర్వాత విఆర్ హై స్కూల్లో చదివాను, విఆర్ కాలేజీలో చదివాను, విఆర్ కాలేజీ నుంచే యూనివర్సిటీ ఫస్ట్ అయ్యాను. ఎంఎస్సి చదివి ఎంఎస్సి నైన్టీన్ సెవెంటీ నైన్ అయింది. అయిన తర్వాత ఎగ్జామ్ రాసా. ఇవాళ లాస్ట్ ఎగ్జామ్ సెవెంటీ నైన్లో ఎగ్జామ్ రాసిన తర్వాత ఎగ్జామ్ అయిపోతుంటే విఆర్ కళాశాలలో ఒక పార్ట్ టైం పోస్ట్ వస్తుందని వచ్చిందని తెలిసింది. మా నాన్నగారు ఆనం భక్తవత్సలుడు గారిని కాంటాక్ట్ చేశారు వేరే వాళ్ళ ద్వారా, ఇలా పార్ట్ టైం పోస్ట్ ఉందంట, మా కుమారుడు ఎంఎస్సీ అయిపోయింది అని వారి ద్వారా అడిగిస్తే ఆనం భక్తవత్సలుడు గారు సరే కాలేజీకి పోయి రామసుబ్రహ్మణ్యం గారిని కలవమన్నారు. అప్పుడు రామసుబ్రహ్మణ్యం గారిని మేనేజ్మెంట్ చేసేవాళ్ళు.
ఆడే పోయి కలిశాను భక్తవత్సరెడ్డి గారు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ మీద. అప్పటికే భక్తవత్సరెడ్డి గారు రామసుబ్రహ్మణ్యం ఆయన చెప్పారు, ఇట్లా నారాయణ వస్తాడు, ఈ కాలేజీలో చదివాడు, ఈ కాలేజీలో యూనివర్సిటీ ఫస్ట్ తీసుకుని చదివాడు, ఆ పార్ట్ టైం పోస్ట్ ఏదో ఇవ్వండి అని. ఎగ్జామ్ రాశాను ఇవాళ సాయంకాలం ఐదున్నరకు వచ్చాను విఆర్ కళాశాలకి. రామసుబ్రహ్మణ్యం గారిని కలిసా, నేరుగా డైరెక్ట్గా అడగబోయా, ఇలా పార్ట్ టైం ఎకనామిక్స్ డిపార్ట్మెంట్లో ఏదో పార్ట్ టైం ఉందండి సార్, నేను చేస్తానని. ఆయన ఏమన్నాడంటే, భక్తవతి గారు ఫోన్ చేశారు, ఇప్పుడు క్లాస్ తీసుకుంటామని అడిగాడు. ఆ రోజుల్లో మార్నింగ్ అంతా డిగ్రీ ఉండేది, మధ్యాహ్నం ఇంటర్మీడియట్ ఉండేది, రాత్రులు డిగ్రీ ఇంటర్ రెండు ఉండేవి, త్రీ షిఫ్ట్స్. తీసుకుంటామంటే తీసుకుంటా అన్నాడు. సరే వెంటనే ప్రిన్సిపాల్ పిలిచి ఆ క్లాస్ చెప్పి క్లాస్ పోయి పాఠం చెప్పన్నారు. వెంటనే పోయి అక్కడ పాఠం చెప్పాను. అలా యాక్చువల్గా విఆర్ కళాశాల ఎంటర్ చేయను. ఆ రోజు గంటకి నాలుగు రూపాయల జీతం. అప్పుడు స్ట్రైకులు ఉండే కాలేజీకి. ఏ రోజైనా స్ట్రైక్ అయితే ఆ రోజు నాలుగు రూపాయలు లేదు. అప్పటికే నేను ఇంట్లో ట్యూషన్ స్టార్ట్ చేశాను. నాకు అప్పటికే చాలా మంది ఉండేవారు ట్యూషన్. ఫస్ట్ మూడు నెలల జీతం నూట ఇరవై రూపాయలు నేను తీసుకోవాలా, నేను తీసుకోలేదు. అప్పుడు మళ్ళా ఆనం భక్తవత్సరెడ్డి గారు ఆయన చైర్మన్ అప్పుడు మళ్ళా పాలక మండలి పెట్టి మీటింగ్ పెట్టి, అసలు ఒక యూనివర్సిటీ ఫస్ట్ అతనికి ఏంది మూడు నెలలకు నూట ఇరవై రూపాయల జీతం అని నాలుగు వందల రూపాయలు నెలకు ఫిక్స్ చేశారు. ఈ విఆర్ కళాశాల ఫిక్స్ చేసిన తర్వాత రాష్ట్రంలో ఉన్న అన్ని కళాశాలలు ఆ నాలుగు వందలు గవర్నమెంట్ ఫిక్స్ చేసింది. ఇలా యాక్చువల్గా నాకు ఈ ఆనం కుటుంబంతో ఎంత అనుభవం ఉంది, అనుబంధం ఉంది. ఇంత ఈ మంచి కార్యక్రమాన్ని ఈరోజు ఈ యొక్క స్వర్గీయ ఆనం వెంకటరెడ్డి గారి యొక్క విగ్రహాన్ని తిరిగి ప్రతిష్ఠించే కార్యక్రమాన్ని ఈ సింహపురి సేవా సమితి వాళ్ళు టేకప్ చేసినందుకు వారందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఆనందభరితమైన వివాహ వేడుకలకు మీ ఇంట రెట్టింపు ఆనందాలు తెస్తాయి సిఎంఆర్ స్వర్ణాభరణాలు. బంగారం ధర పెరుగుతోంది అని భయపడవలసిన పని లేదు. సిఎంఆర్ జ్యువెలర్స్ లో పెరుగుతున్న బంగారం ధరకు కళ్లెం వేయండి. బంగారు ఆభరణాల తరుగుపై సవరకు రెండు వేల రూపాయలు భారీ తగ్గింపు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై క్యారెట్ కు పదివేల రూపాయలు తగ్గింపు పొందండి. పాత బంగారం మార్పిడిపై గ్రాముకు రెండు వందల యాభై రూపాయలు అధికంగా పొందండి. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు లేదు, మజూరీ లేదు. మాకు పోటీ లేదు, మాకు సాటి లేదు. వెరైటీలకు అత్యంత తక్కువ తరుగుకు ఒకే ఒక సంస్థ సిఎంఆర్ జ్యువెలర్స్. మాఘమాసం పెళ్లిళ్లకు మనసు కోరే ఆభరణాలు సిఎంఆర్ స్వర్ణాభరణాలు. ఆనందభరితమైన వివాహ వేడుకలకు మీ ఇంట రెట్టింపు ఆనందాలు తెస్తాయి సిఎంఆర్ స్వర్ణాభరణాలు. బంగారు ఆభరణాల తరుగుపై సవరకు రెండు వేల రూపాయలు భారీ తగ్గింపు. సిఎంఆర్ జ్యువెలర్స్, చందన బ్రదర్స్ ప్రక్కన, Nellore, Magunta layout, Nellore, trunk road, Nellore.